ఎట్లా అనిపిస్తుంది మరి కేసీఆర్ ప్ర- ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి?
కేసీఆర్దే బాగుండే.
అంతేనా? ఏమైంది ఈయనకు వచ్చినాక ఏమైంది మరి?
అన్నీ తీసేసారు కదా, మొత్తం రైతు బంధు తీసేసారు,
ఏమేమి తీసేసిండే? ఆ,
ఏం రాకుండా చేసారు రైతులకు.
అంతే మొత్తం టోటల్గా.
మొత్తం బంద్ చేశారు.
ఏంది మరి అది అంతో ఇంతో పంట సాయము మనకేమో ముందస్తుగా వచ్చేటప్పుడు ఇప్పుడేమో అసలు పడనే పడతలేవు, ఎట్లా మరి? సరిపోతుందా రైతులకు? ఏం కాదు, ఇవ్వకపోయినా సరిపోతుందా అంటున్నా.
సరిపోదు, సరిపోదు.
సరిపోదా? కావాల్సిందే.
ఎకరానికి ముప్పై వేలు పెట్టుబడి అవుతుంది,
ఉమ్. ముప్పై వేలు పెట్టుబడి అవుతుంది.
పెట్టుబడి అవుతుంది.
ఉమ్.
మరి కేసీఆర్ ఉన్నప్పుడు ఐదు వేలన్నా సాయం చేసిండు, ఈయన మొత్తమే లేదా,
ఉమ్. అరే పదిహేను వేలు ఇస్తాను కదా మరి, ఇవ్వలేదా?
ఇయ్యలేదుగా, ఇయ్యలే.
ఓ ఏం మరి ఎట్లా?
పంటకు ఐదు వేలన్నా సాయం చేస్తారు కదా కేసీఆర్ ఉన్నప్పుడు.
ఉమ్. మొత్తానికంటే ఏంది అది అసలు నిజంగా ఈ రైతుల పరిస్థితి ఎట్లా ఉంది telangana రాష్ట్రంలో?
ఎట్లుంటుంది, కష్టం చేసి అప్పులు చేసుకొని పెట్టుబడి పెట్టుకోవాలి.
పెట్టుబడి పెట్టుకోవాలి అంతేనా?
ఆశపడేది లేదు గవర్నమెంట్కి, లేదు.
అంతేనా? మరి ఆశ దీనికోసం వేసినారా ఓట్లు?
వేసిరు వాళ్ళు అట్లా వేసేటోళ్ళు, మార్పు మార్పు అని ఇంకెక్కువ ఇస్తున్నారు కదా, అట్లా అని వేసిరు.
అంతేనా? ఆ. ఆ. ఎక్కువ. ఆ. ఏమైంది మరి ఇప్పుడు ఎక్కువ?
ఇప్పుడు ఇక్కడ మా దగ్గరనైతే గొంగిడి సునీత రెండు డ్యాములు కట్టించింది,
ఆ. ఇది ఈ సంవత్సరం వచ్చి ఆ.
ఆలేరు నియోజకవర్గము గొంగిడి సునీత రెండు డ్యాములు కట్టించింది, ఆమె మంచిగానే చేసింది అన్ని తండాలని గ్రామ పంచాయతీలు చేసిరు.
ఉమ్. ఉమ్. ఓకే, ఇప్పుడు మరి బిల్లు ఎట్లా చేస్తుండ్రు? బిల్లు ఎట్లా చేస్తుండ్రు మరి?
ఆయన ఏం చేసేది లేదు, ఒరుడే ఉంది, ఒక లొల్లి ఒకటే ఉంది, ఆయన చేసిందే లేదు.
అంతేనా? లొల్లి ఒకటే ఉందా? మరి ఎట్లనే ఇట్లా అయిపోతే?
యాదగిరిగుట్ట డెవలప్మెంట్ చేసింది గొంగిడి సునీతనే.
ఆ. ఎప్పుడు వచ్చింది మరి రైతు బంధు లాస్ట్ నీకు?
లాస్ట్ కేసీఆర్ ఉన్నప్పుడు వచ్చింది.
మళ్ళీ మధ్యలో ఒకసారి వేసిరుగా ఇల్లు
వాళ్ళు కేసీఆర్ ఉన్నప్పుడు ఆపిందే వేసిరు, ఆపిందే వేసిరు, వీళ్ళు ఇచ్చింది లేదు.
ఆపం చేసిరా? ఇల్లు ఇల్లు ఇచ్చింది ఏం లేదు.
ఎలక్షన్ల ముంగట ఆపిరు కదా, అదే వేసిరు, వీళ్ళు వచ్చి నాకు ఇచ్చింది లేదు.
ఆ. అంతేనా? ఉహు. ఇప్పుడు ఆ బసవపూర్ ఏమన్నా కంప్లీట్ చేస్తురా?
బసపూర్ తోటే ఇప్పుడు ఇక్కడ అవుతుంది.
అంతేనా? కాళేశ్వరం లేదా మళ్ళీ?
నా కాళేశ్వరం నీళ్ళే ఇప్పుడు ఇక్కడ డ్యామ్లకు వచ్చేటి అన్నీ కాళేశ్వరం నీళ్ళే.
మరి కా- మరి కాళేశ్వరం లేనేలే.
ఇప్పుడు ఈ కాలువ ఉంది కదా, కాలువలకు వచ్చేటి అన్నీ కాళేశ్వరం నీళ్ళే.
ఆ. కాళేశ్వరం లేనే లేదు, పోయిందా పోయిందన్నారు.
వాళ్ళు ఆపిరుగా కొన్ని రోజులు కాళేశ్వరం పంపులు ఆపినప్పుడు మొత్తం ఎండిపోయినాయి.
ఆ.
మొన్న వరిగోత ముసలి ముంగట అన్నీ ఎండిపోయి లాస్ అయినాయి.
ఆహాహాహా. అచ్చా అచ్చా, అంతేనా?
ఆపిరు కాళేశ్వరం పంపులు ఆపిరు అప్పుడు వరిగోస ముంగట మొత్తం ఎండిపోయి లాస్ అయిపోయింది.
ఉహు. ఉమ్. క్లాస్ అయిపోయింది.
మళ్ళీ ఇప్పుడు తర్వాత ఇచ్చిర్రు కదా, ఇప్పుడు నాట్లు పెట్టుకుంటున్నాం.
ఆ. మరి ఇప్పుడు స్థానిక సంస్థల ఎలక్షన్లు వస్తుండే.
స్థానిక సంస్థలు ఎలక్షన్ దాకా ఉండరు, వీళ్ళను అసలు ఎమ్మెల్యేలనే తీసేయాలి మొత్తం, ఇప్పుడే ఇప్పుడే తీసేయాలి.
ఆ. మొత్తం తీసేయాలా?
అందరు కష్టం ఒక దగ్గర కూడి ఎమ్మెల్యేలను ముఖ్యమంత్రిని తీసేయాలి.
ఆ. ఎందుకే అంత మంచి ప్రజాపాలననే?
స్థానిక సంస్థల ఎలక్షన్ల దాకా కూడా అవసరం లేదు.
పంట సాయం వచ్చిందని నాటేస్తున్నావా లేకపోతే పంట సాయంతో సంబంధం లేకుండా వచ్చిందా?
ఇక పంట సాయం అంటే పడవ పెట్టుకొని ఊరుకుంటామా?
<laughs> అంతేనా?
ఇప్పుడు మొన్న యాభై వేలు తెచ్చిన తెచ్చి నాటు పెడుతున్నా ఇక.
ఉమ్. అంతేనా? మరి ప్రశాంతంగా నన్ను నెలకు అదే ఆరు నెలలకు ఒక ఎకరానికి ఐదు వేలు, ఆ, ఆ, ముప్పై వేలు మీకే.
పదిహేను వేలు వచ్చేది పంట పంటకు, ముప్పై వేలు పీకే ఇంకేముంది.
మరి ఎట్లా మరి ఇంకా?
రెండు పంటలే.
ఆ, ఆహా, వాళ్ళు ఐదు వేలు ఇస్తురే ఏమ్మ, వాళ్ళు ఐదు ముష్టేస్తున్నారు రైతుకు, ఏమో నేను పదిహేను వేలు ఇస్తానే కానీ మరి.
పదిహేను వేలు ఇస్తానే, ఏడు వేలున్నర ఇస్తానే, ఏది లేదు.
ఆ, ఏది లేదా?
ఇంకా అటనోడు మూడే ఆ రెండు వేలు వేస్తుండు.
మాట ఆయనే బెటరా?
ఆ మొండికోళ్ళు వండుకో అన్నకాడికి వేస్తుండు ఆయన.
మొండిగోళ్ళు వండుకో. మళ్ళీ ఇప్పుడు కొత్తగా దరఖాస్తు అంటారు.
ఇప్పుడు కొత్తగా మూడు వేలు అంటుండు, ఇంకేయలే మరి, ఏ పండుగ వెళ్ళినాక వేస్తాను అంటుండు కదా.
మోడీ గ్రేట్. మరి గతంలో ఎంత ఎకరానికి ఐదు వేలు కదా, ఓ రెండు ఎకరాలు ఉంటే పదివేలు పడేది, మూడు ఎకరాలు ఉంటే పదిహేను వేలు పడేది, పదిహేను పదిహేను ముప్పై వేలు పడేది.
ఎకరానికి ఐదు పదివేలు పడేది.
సరే ఏం సరిపోతాయి మీరు బ్రహ్మాండంగా ఇంకా కొంచెం ఎక్కువ తీసుకుందామని చెప్పి
లేకున్నా ఇంత కలుపుల కన్నా అందేది ఆ పదిహేను వేలు.
అందేది. మరి ఎందుకు మరి ఇప్పుడు ఏమైంది మీ రైతుల మీద ఎంత కక్ష ఎందుకు అంటున్నా ఈ గవర్నమెంట్?
ఇప్పుడు ఇక మరి ఎందుకు ఈ కక్షనో ఏం కథనో తెలియదు ఇక అది.
అంతేనా? అడుగుతున్నా మరి మీ ఎమ్మెల్యేని ఎప్పుడైనా ఇటు వస్తే
ఎమ్మెల్యే ఆడకి వస్తాడు దొంగ, ఆడ గెలిచిండు ఆడు గెలిచిండు మళ్ళీ పత్తలేడు.
ఎటు పోతారు? మరి ప్రజాపాలన, మేము ప్రజలకు అందుబాటులో ఉంటాము, ప్రతి అవసరానికి తీరుస్తాము, మొత్తం తీరుస్తామని చెప్పేసి అంటారు.
ఏది లేదు.
ఎవరు మీ ఎమ్మెల్యే?
మాకు పైలశేఖర్ రెడ్డి ఉండే, ఇప్పుడు ఈయన అయినడుగా అని కుంభ కుంభమాల రెడ్డి.
ఎవరు? కుమారి కుమార్ రెడ్డి. మరి మొత్తం ప్రజలకు అందుబాటులో ఉంటా నేను అదే అని చెప్తాడు కదా పెద్దగా.
తల్లి అందుబాటు ఉండు. ఏనాడు వచ్చి అర్ర మనవులకు గెలిచి నుంచి సంవత్సరం నుంచి గా ఓట్ల అప్పుడే వచ్చిండు ఒకనాడు.
అంతే. మళ్ళీ రేపు ఓట్లు వస్తున్నాయి, మళ్ళీ వస్తాడు.
ఇక ఓట్ల అప్పుడు వస్తే ఇక చెప్పుల దెబ్బల పాలే అవుతాడు. కానీ వీడు పదివేలకు ఎకరము పదిహేను వేలు ఇస్తా, ఈ మన కౌలుదారులు కదా వాళ్ళకి ఇస్తా, ఈ ఆడోళ్ళు పిరి బస్సులు పెడతా, ఇవన్నీ నాటకాలు నమ్మిర్రు అంతా.
పదిహేను వేలు ఇస్తా. అంతే. ఇప్పుడు ఇప్పుడు.
గొర్రె దుగ్గుడు దుగ్గిరు కథ అయిపోయింది.